Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ పదో భాగాన్ని వినేద్దాం. సమీరా వండిన వంట తినడానికి మనసులోనే భయపడ్డాడు కార్తీక్. భయపడుతూనే పులిహోరను నోట్లో పెట్టుకుని తిన్నాడు. సమీరా చూపంతా కార్తీక్ మీదనే ఉంది. నరేష్ గారు, సుమిత్ర గారు కూడా సేమ్ సమీరాలానే కళ్ళు పెద్దవి చేసుకుని చూశారు. పులిహోర తింటూనే సమీరా కేసు చూసి, ఏయ్ నిజం చెప్పు, ఇంతకుముందు రెస్టారెంట్లో కుక్కుగా వర్క్ చేశావా తింటూనే అడిగాడు. ఆ మాటలకి సమీరాతో పాటు అత్తమామలు కూడా ఉలిక్కిపడి చూశారు. ఏంటండి అలా అంటున్నారు అంది. చాలా బాగుంది కర్రీ, రైస్లో వేసుకొని తింటాను, పులిహోరలో అయితే టేస్టే తెలియలేదు అని చెప్పి సుమిత్ర కేసు చూశాడు. అప్పటికే సుమిత్ర సుమిత్ర గారు కామ్గా తింటున్నారు. నరేష్ గారైతే సమీరాని పొగడ్తలతో ముంచెత్తారు. అసలు ఉబలాట మనిషి అయినా సమీర తన మామగారి మాటలకి మరింత ఉబ్బిపోయి కొసరి కొసరి ముగ్గురికి వడ్డించింది. సమీరా ఇంకా వంటగది నీదే, ఏవోయ్ ఇకపై నువ్వు వంటగదికి రెస్ట్ తీసుకో, సమీరా చూసుకుంటుంది అని నరేష్ గారు అనగానే సుమిత్ర పైకి చిన్నగా నవ్వింది. కానీ ఎందుకో ఆమెకి ఆ మాట నచ్చలేదు. కార్తిక్ గారు కూర వేయినా అంది. వద్దు సమీరా అని పెరుగు వేసుకుని తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతని చేతికి నాప్కిన్ ఇస్తూ, నిజంగానే బాగా వంట చేశానా చిన్నగా అడిగింది. అద్దరగొట్టేశావే నా ముద్దుల మీరా అని చాటుగా ఆమె నడుముగిల్లి, భోజనం చేసి రూమ్కి తొందరగా వచ్చేయ్, నీకోసం వెయిట్ చేస్తాను, లేట్ చేశావంటే నీకు తెల్లవార్లు నిద్ర లేకుండా చేస్తాను, అర్థమైందా ఆమె చెవులో చిన్నగా చెప్పగానే సమీరా బుగ్గలు ఎరుపెక్కాయి. నవ్వుతూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. నువ్వు కూడా భోజనం చేయి సమీరా అన్నాడు. సరే అత్తమ్మ అని కార్తీక్ తిన్న ప్లేట్లోనే భోజనం వడ్డించుకుని తింది. నవ్వుకుంది సుమిత్ర. సుమిత్ర, ఏంటండి నీ కోడలు బంగారమే. అవునండి అదైతే నిజం అని సమీరా కేసి చూసి, సమీరా ఏంటత్తమ్మా భోజనం చేశాక వంటగది క్లీన్ చేస్తావు కదా, లిక్విడ్ ఎక్కువ యూజ్ చేయకు, తక్కువ యూజ్ చేయి, అది నెలకు రావాలి సరేనా? సరే అత్తమ్మ అంది. పొద్దుట టిఫిన్కి పప్పు నానబెట్టాను, కాస్త అది కడిగి గ్రైండర్లో వేసేయి. అబ్బా ఆ పిల్లని కాస్త అన్నం తిన్నవ్వు, ఆ పప్పు ఏదో నువ్వే వేయొచ్చు కదా, తను ఇంకా ఇవన్నీ చేయాలంటే టైం పడుతుంది కదా. సమ్ సమీరా మీ అత్తమ్మ అన్నీ చూసుకుంటుంది, నువ్వు భోజనం చెయ్యమ్మా ముందు అని నరేష్ గారు బెడ్రూమ్కి వెళ్ళగానే సుమిత్ర ఏం మాట్లాడలేదు. పప్పు కడిగి గ్రైండర్లో వేసింది. సమీరా తింటుందే కానీ తన ఆనందం ఇంత అంతా కాదు. నాకు వంట చేయడం వచ్చింది అని అమ్మకి తెలిస్తే ఎంత ఆనందపడుతుంది. రేపు మా ఇంటికి వెళ్తాను కదా, నేనే వంట చేసి అమ్మకి నాన్నకి వడ్డించాలి, అప్పుడు వాళ్ళు షాక్ అవ్వాలి అనుకుని రకరకాల ఆలోచనలతో భోజనం చేసి గిన్నెలన్నీ కడిగింది. స్టవ్ ముందుగానే క్లీన్ చేసి ఉండడంతో క్లాత్తో తుడిచి హాలుకు హాల్లోకి వచ్చింది. డైనింగ్ టేబుల్ తుడుస్తూ ఉంటే ఇంతలో లోపలికొచ్చాడు కార్తిక్. ఇంకా అవ్వలేదా అన్నాడు. అయిపోతుందండి వచ్చేస్తున్నాను అని క్లాత్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని నవ్వుతూ కార్తిక్తో పాటు గదిలోకి వెళ్ళింది. అది చూసిన సుమిత్రకి కోపం వచ్చింది. గ్రైండర్లో పప్పు వేశాను కదా, వాడు పిలవగానే వెళ్ళిపోయిందేంటి?
ఏంటి ఇక్కడే ఉన్నావు, పాలు ఇంకా తేలేదేంటి? లోపలికి వస్తూనే అడిగారు నరేష్ గారు. మీ కోడలు సగం సగం పనులే కదా చేసేది, ఆ తర్వాత అన్నీ చక్కబెట్టాల్సింది నేనే కదా. గ్రైండర్ స్విచ్ ఆపి పప్పు గిన్నెలోకి తీసింది. ఏమైంది సుమిత్ర? పప్పు గ్రైండర్లో వేశాను, కార్తీక్ వచ్చి పిలవగానే వెళ్ళిపోయింది. కనీసం బాధ్యత ఉండాలి కదండి. ఉఫ్, అక్కడ నీ కొడుకు తనని ఎందుకు పిలిచాడో అర్థం కాలేదా? తెలుసు, అయినా పనవ్వాక వస్తానని చెప్పాలి కదా అంది. చిన్నదానికి కూడా ఎందుకు నువ్వు ఓవర్ రియాక్ట్ అవుతున్నావు? పప్పు ఎలానో తీసావు కదా, లోపలికి పద. వస్తాను గ్రైండర్ కడిగి, మీరు వెళ్ళండి అంది. సరే సరే, కొంచెం అర్థం చేసుకో, కొత్తగా పెళ్ళయింది కదా, అయినా తను నీకు హెల్ప్ చేస్తుంది, తొందరపడి కోపం తెచ్చుకోకు అని నరేష్ గారు అనగానే, మీకేంటి బాగానే ఉచిత సలహాలు ఇస్తారు, ముందు నుంచే కోడల్ని గ్రిప్లో పెట్టుకోవాలి, లేదంటే నా కొడుకుని గ్రిప్లో పెట్టుకుంటుంది అనుకుని గ్రైండర్ గిన్నె కడిగేసి పాలు వేడి చేసి నరేష్ గారికి పట్టుకుని వెళ్ళింది. అబ్బా ఏంటండి మీరు, ఎందుకంత కంగారు? కింద పని చాలా ఉంది, అత్తమ్మ పప్పు గ్రైండర్లో వేశారు, అది తీయాలి ఇంకా అంది. ఆపుతావా సీరియస్గా అన్నాడు కార్తిక్. బుంగమూతి పెట్టుకుంది సమీర. ఏమైంది మీకు? మీకోసం కష్టపడి వంట నేర్చుకున్నాను, అయినా సరే మీకు కొంచెం కూడా నా మీద ప్రేమ లేదు మూతి తిప్పుతూ అంది. మరి కోపం రాదా? ఆ పనులన్నీ అమ్మ చేస్తుంది మీరా, నువ్వు మాత్రం తొమ్మిది అయ్యేసరికి నా రూమ్కి వచ్చేయాలి, లేదంటే అందరి ముందు నిన్ను ఎత్తుకొని నా రూమ్కి తీసుకుని వచ్చేస్తాను, నో డౌట్, అర్థమైందా అన్నాడు అని అంటూ ఆమెని బెడ్ మీదకి చేర్చాడు. ఏంటో మీకు అంత ధైర్యం? అతని మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమగా చూసింది. నువ్వే నా ధైర్యం మీరా, వంట చాలా బాగా చేశావు, చాలా రుచిగా ఉంది అన్నాడు. Thank you శ్రీవారు అంటూ సిగ్గుపడింది. ఆమె సిగ్గును చూసిన కార్తిక్ నవ్వుతూ ఆమె పెదవుల్ని అందుకుని మరో చేత్తో బెడ్ లైట్ ఆఫ్ చేశాడు. మరుసటి రోజు తొందరగా నిద్ర లేవలేకపోయింది సమీర. ఎంత బ్రతిమిలాడినా కార్తిక్ ఆమెని వదలలేదు. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి మత్తుగా కళ్ళు తెరిచింది. టైం అప్పటికే ఎనిమిదయి షాక్ అయింది. ఆమె పక్కనే కార్తిక్ ఆదమర్చి నిద్రపోతున్నాడు. దేవుడా, ఏంటి ఇంత మత్తుగా నిద్రపోయాను అనుకుని కార్తీక్ కార్తీక్ ఏంటి నిద్రలోనే విసుగు చూపించాడు. అబ్బా టైం చూసావా ఎంతైందో? ఎంతైంది సమీరా, ఏంటి నీ గోల అంటూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని టైం చూశాడు. అంతే, నిద్రమత్తంతా ఎగిరిపోయింది కార్తీక్కి. My God, ఎనిమిదా? ఆఫీస్కి టైం అవుతుంది అని హడావిడిగా టవల్ తీసుకుని వాష్రూమ్కి పరుగు తీశాడు. షాక్గా చూసింది సమీరా. ఈయన బ్రష్ చేసి స్నానం చేసి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది అనుకుని తన టవలు బట్టలు తీసుకుని పక్కనే ఉన్న రూమ్కి వెళ్ళింది. అది సునీత రూమ్ కావడంతో రూమ్ అంతా చూసింది. నీట్గా ఉంది. అన్నీ ఖరీదైన వస్తువులు చూసి షాక్ అయింది. మంచం, ఫర్నిచర్, ఏసీ, ఇంకా అన్ని సౌకర్యాలు ఆ రూమ్లో ఉన్నాయి, ఫ్రిడ్జ్తో సహా. ఇదేంటి వదిన రూమ్ ఇంత రిచ్గా ఉంది, కార్తీక్ రూమ్ కూడా ఇలా లేదే అనుకుని వాష్రూమ్కి వెళ్ళి తలస్నానం చేసి బయటకు వచ్చింది. సునీత రూమ్ నుంచి సమీర రావటం హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్న సుమిత్ర చూసింది.
సమీరా ఏంటి సునీత రూమ్కి వెళ్ళింది అనుకుని కాఫీ సిప్ చేసింది. గబగబా రెడీ అవి కిందికొచ్చింది సమీరా. అప్పటికే అన్ని పనులు పూర్తి చేసి కూర్చుంది సుమిత్ర. గుడ్ మార్నింగ్ అత్తమ్మ అంది. గుడ్ మార్నింగ్ సమీరా, ఏంటి మెలకువ రాలేదా అంది. లేదత్తమ్మ, నైటు సరిగా నిద్ర పట్టలేదు, టిఫిన్ చైనా అత్తమ్మ అంది. లేదు, అన్నీ రెడీ చేశాను, కార్తీక్ రాగానే వాడికి టిఫిన్ పెట్టి లంచ్ బాక్స్ పెట్టేసేయ్ అంది. సరే అత్తమ్మ. ఈరోజు మీ అమ్మా నాన్నగారు వస్తున్నారు కదా, వాళ్ళు బాగా ఇష్టంగా ఏం తింటారు అంది. ఏమైనా తింటారత్తమ్మ అంది. అది కాదు సమీరా, మీకు పెళ్ళి అవి ఫస్ట్ టైం కదా ఇంటికి రావటం, వాళ్ళకి నచ్చినవి వండితే బాగుంటుందని నా అభిప్రాయం. చికెన్ ఫిష్ బాగా తిన్ తింటారత్తమ్మ అంది. అవునా, సరే నువ్వు కార్తీక్ టిఫిన్ చేయండి, నేను మళ్ళీ వస్తాను అని లోపలికెళ్ళింది. సుమిత్ర టిఫిన్ పెట్టు, ఆకలేస్తుంది. ముందు మార్కెట్కి వెళ్ళండి, ఈరోజు సమీరాని తీసుకుని వెళ్ళడానికి వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారు కదా, చికెను ఫిషు ఇష్టంగా తింటారని సమీరా చెప్పింది, వాళ్ళకి అవి వండుదామని. సరే తీసుకొని వస్తాను, బిర్యానీ కూడా చెయ్యి అన్నాడు. చేస్తానులే అండి, చికెన్ పీసెస్ తెస్తాను, ఫ్రై కూడా చెయ్యి, వాళ్ళు వచ్చేది ఫస్ట్ టైం కదా, వచ్చిన వాళ్ళని బాగా చూడాలి సరేనా? సరేనండి అని నరేష్ గారికి డబ్బులిచ్చి బయటికి వచ్చింది. సమీరా కార్తీక్ టిఫిన్ చేయడం చూసి, రే కార్తీక్. ఏంటమ్మా? ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టాల్సింది కదరా, మీ అత్తమ్మ మామయ్య వస్తున్నారు కదా. లేదమ్మా కుదరదు, లేదంటే లీవ్ అడిగేవాడిని కదా, ఈవినింగ్ వర్క్ అవ్వగానే నేను సమీరా వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఆఫీస్కి వాళ్ళ ఇంటికి కాస్త దగ్గరే కదా నవ్వుతూ అన్నాడు. కొడుకు మాటలకి ఆశ్చర్యంగా చూసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదురా. సరే నీ బట్టలు సర్దనా? ఆల్రెడీ మీ కోడలు సర్దిందిలే అమ్మా. సరే నా ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తున్నాను. సరే నాన్న జాగ్రత్త అని కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే సుమిత్ర గారు చైర్లో కూర్చుని, సమీరా. ఏంటత్తమ్మా? కాస్త నాకు టిఫిన్ పెట్టి కాయగూరలు కట్ చేయరా, వంట స్టార్ట్ చేద్దాం అంది. సరే అత్తమ్మ అని హ్యాండ్ వాష్ చేసుకుని సుమిత్రకి టిఫిన్ పెట్టి సుమిత్ర గారు చెప్పిన కాయగూరలు తీసుకుని కట్ చేయడం మొదలుపెట్టింది. ఒక అరగంటకి నరేష్ గారు మార్కెట్ నుంచి రావడంతో సమీరాని అవన్నీ క్లీన్ చేయమని చెప్పి మసాలా మిక్స్ వేయమని చెప్పి చికెన్ ఫ్రై, బిర్యానీ, చేపల పులుసు అన్నీ వండింది సుమిత్ర. నీరసం వచ్చింది సమీరాకి. అత్తమ్మా. ఏంటి సమీరా? ఒక బాక్స్లో బిర్యానీ కర్రీ పెట్టి వదినికి పంపించండి అత్తమ్మ, నిన్నంతా వదిన రాక ఏదోలా ఉంది అని సమీరా అనగానే సుమిత్ర సంతోషపడింది. పంపిద్దామని నాకు ఉంది సమీరా, కానీ అస్తమాను వాళ్ళింటికి వెళితే వాల్యూ ఉండడం లేదు. ఈవినింగ్ మీ అన్నయ్య వస్తాడు కదా, అదే సునీత వాళ్ళ ఆయన, వాళ్ళని భోజనానికి పిలుస్తాను. అవునా, మంచిదత్తమ్మ అంది. సరే కాస్త ఆ గిన్నె ఇటు ఇవ్వు, కర్రీ తీస్తాను. సుమిత్ర గారికి గిన్నె ఇచ్చి, అత్తమ్మ నేను స్నానం చేసి వస్తాను అంది. అవునా, ఒక పని చేయి, గిన్నెలన్నీ కడిగి స్టవ్ క్లీన్ చేసి స్నానం చేసి రెడీ అయిపో సరేనా నవ్వుతూ చెప్పింది సుమిత్ర. సరే అత్తమ్మ అని షింకులో గిన్నెలు చూసి షాక్ అయింది. దేవుడా, ఏంటి ఇన్ని గిన్నెలు, రెండు బుట్టలు గిన్నెలు చేశారు, ఇవన్నీ నేనే తోమాలా ఉసూరుమంటూ షింక్ దగ్గరికి వెళ్ళింది సమీర.
ఆ గిన్నెలన్నీ కడిగేసరికి గంట టైం అయి టైం పట్టింది. అప్పటికే వంట చేసుకుని సుమిత్ర గారు హాల్లో టీవీ చూస్తున్నారు. చేతులు బాగా లాగడంతో చేతులు కుదుపుకొని నడుము దగ్గర చేతులు పెట్టుకుని తలని వెనక్కి వాల్చింది. దేవుడా, వంట చేయడమే బెస్ట్. ఈ గిన్నెల దగ్గర నుంచి బయట వాకిలి తుడిచే వరకు పని అంతా చెయ్యాలంటే నిజంగానే నడుము పట్టేస్తుందిరా నాయనా అనుకుని వాటర్ తాగి హాల్లోకి వచ్చింది. సమీరా, ఏంటత్తమ్మా? కాస్త నాకు కాఫీ పెట్టి ఆ మిషన్లో బట్టలు బయట ఆరేసేయమ్మా. సరే అత్తమ్మ అని స్టవ్ పై పాలు పెట్టి బయట బట్టలు ఆరేసి లోపలికొచ్చి సుమిత్రకి కాఫీ కల్పించింది. అత్తమ్మ చాలా చిరాగ్గా ఉంది, స్నానం చేసొస్తాను అంది. సరే అమ్మా వెళ్ళు అని టీవీ ఆన్ చేసుకుంది. లోపలికొచ్చిన సమీర బెడ్ మీద వాలి గట్టిగా కళ్ళు మూసుకుంది. దేవుడా నడుం పట్టేసింది అనుకుని ఓపిక తెచ్చుకుని స్నానం చేసి రెడీ అవి మిర్రర్లో తను తాను చూసుకుంది. నైట్ కార్తీక్ చేసిన అల్లరి తలుచుకుని రెడీ అవుతూనే కార్తీక్కి కాల్ చేసింది. హలో అన్నాడు కార్తీక్. ఏవండి శ్రీవారు, ఏం చేస్తున్నారు? ముసిముసిగా నవ్వుతూ అడిగింది. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? నీకు తెలుసు కదా నేను చాలా బిజీ అని. నాకంటే వర్క్ ఎక్కువ మీకు? బొంగమూతి పెట్టుకుని అడిగింది. మరి మీకు ఏమి తక్కువ కాకుండా చూడాలంటే వర్క్ చేసి సంపాదించాలి కదా అన్నాడు. నాకు డబ్బు మీద అంత ఆశ లేదు, కానీ మరో పావు గంటలో అమ్మా నాన్న వస్తారు, వాళ్ళతో నేను వెళ్తాను. ఈవినింగ్ మీరు వస్తారు కదా? నుదుటిన కుంకుమ పెట్టుకుని అడిగింది. నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను ఇంట్లో, వస్తాను మీరా అన్నాడు. మరి నేను వెళ్ళనా? వదిలేసి వెళ్తున్నావు కదా, వెళ్ళు అన్నాడు మెల్లగా. నాకు వెళ్ళటం ఇష్టం లేదు, మీరు పక్కనుంటే బాగుంటుంది కార్తీక్. అసలు పొద్దున్న నీకు వద్దులే, ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్, ఏంటో చెప్పు పర్వాలేదు కానీ. అంటే ముద్దు పెట్టుకుని ఆఫీస్కి వెళ్దాం అనుకున్నాను, కానీ నువ్వు వెంటనే కిచెన్ రూమ్కి వెళ్ళిపోయావు. కనీసం నేను ఆఫీస్కి వెళ్ళే వరకైనా దగ్గరుండాలి కదా. ఉండాలని నాకు ఉండదా చెప్పండి, కానీ అత్తమ్మ మామయ్య ఉన్నారు కదా, వాళ్ళు ఎదురుగా మీతో లోపలికి ఎలా రాను, పైగా టిఫిన్ తినే టైం కదా. ఈసారి అలా జరగకూడదు అంటే ముందుగానే రూమ్లో అన్నీ తీసుకుంటాను. అయినా సరే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇలా అయితే ఎలా అబ్బా? అబ్బా ఆపు కార్తిక్, మాట్లాడితే చాలు ఆ టాపిక్ దగ్గరికే వెళ్తావు. వెళ్ళే ముందు కాల్ చేస్తాను, ఈవినింగ్ తొందరగా వర్క్ చేసుకుని ఇంటికొచ్చే, జాగ్రత్త, ఉంటాను. సరే జాగ్రత్త, బాయ్ అని ఫోన్లోనే ముద్దు పెట్టి కార్తీక్ కాల్ కట్ చేయగానే సమీరా తనలోని తాను నవ్వుకుంది. ఇంతలో సుమిత్ర గారు పిలవడంతో గబగబా కిందికొచ్చి హాల్లో మోహన్ గారిని సరోజ గారిని చూడగానే సమీరా ముఖంలో ఎక్కలేని ఆనందం. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అంటూ ఆప్యాయంగా వాళ్ళని హత్తుకుంది. బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు? కార్తీక్ బాబు ఆఫీస్కి వెళ్ళారా అంది. అవును సరోజ, చాలా రోజులు లీవ్ తీసుకున్నాడు కదా, అందుకే వెళ్తున్నాడు. నేనైతే ఈ తిరుగుళ్ళు మరుగుళ్ళు అయ్యాక పంపిద్దామనుకున్నాను, కానీ మేనేజర్ గారు ఊరుకోలేదు.
పర్వాలేదు సుమిత్ర గారు, ఇంతకీ అన్నయ్య గారెక్కడా? ఆయన బయటికెళ్లారు. సరోజ కూర్చోండి. సమీర అమ్మా నాన్నకి జ్యూస్ ఇవ్వమ్మా. సరే అత్తమ్మ అని ఇద్దరికీ జ్యూస్ ఇచ్చి కూర్చుంది. నరేష్ గారు రావడంతో మోహన్ సరోజ ఇద్దరూ పలకరించి మాటలు కలిపారు. భోజనం టైం అవడంతో అందరూ కలిసి భోజనం చేశారు. వంటలు బాగున్నాయి అని మోహన్ గారు పొగిడేసరికి సుమిత్ర గర్వపడింది. భోజనం చేసి కాసేపు కూర్చున్నారు. అమ్మా సమీరా. ఏంటమ్మా? ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, ఇంకా బయలుదేరదామా? హా సరే అమ్మా అని ముందుకొచ్చి అత్తమ్మ మామయ్య వెళ్ళొస్తాను, జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా, వెళ్ళగానే ఫోన్ చేయి అని అత్తమామలు జాగ్రత్తలు చెప్పారు. తన బ్యాగ్ తీసుకుని కిందికొచ్చి తల్లిదండ్రులతో ఇంటికెళ్ళింది సమీరా. సమీరా వెళ్ళగానే అల్లుడు గారికి ఫోన్ చేసింది సుమిత్ర. హలో అత్తమ్మ, రవి వచ్చారా ఇంటికి? ఇప్పుడే అత్తమ్మ. సరే సునీతాని తీసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేయండి, రెండు రోజులు ఇక్కడ ఉందురు. సరే అత్తమ్మ అని రవి ఫోన్ కట్ చేయగానే సుమిత్ర డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ఐటమ్స్ చూసింది. వండిన వంటలు అలానే ఉన్నాయి. సమీర అమ్మా నాన్న పెద్దగా తినలేదు అనుకుని అవన్నీ నీట్గా కిచెన్ రూమ్లో పెట్టి డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి షింక్లో ఉన్న గిన్నెలు చూడగానే కోపం వచ్చింది సుమిత్రకి. ఏంటి సమీర తిన్న గిన్నెలు క్లీన్ చేయకుండా వెళ్ళిపోయింది, తినే ప్లేట్ కూడా కడగాలి అన్న జ్ఞానం కూడా లేదు అనుకుని కోపంగా బయటికెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.